Hello friends, welcome to Digital Direct Selling. నేను మీ Ramakrishna. మనం రోజు డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. రీసెంట్గా నా ట్రైనింగ్ అటెండ్ అవుతున్న వాళ్ళలో చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మాకు తెలిసిన వాళ్ళని ఈ బిజినెస్ కోసం ఇన్వైట్ చేస్తే రిజెక్ట్ చేస్తున్నారు, ఎవరూ రావట్లా, ఈ బిజినెస్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఏదైనా టిప్స్ టెక్నిక్స్ ఉంటే చెప్పండి అని. మనకు తెలిసిన వాళ్ళు అంటే Warm Market. ఈ Warm Market Prospecting ఎలా చేయాలి అని ఒక ఫైవ్ స్టెప్స్ తెలుసుకుందాం. వీటి ద్వారా ఖచ్చితంగా ఈ టెక్నిక్స్, ఈ టిప్స్ కొంచెం కామన్ సెన్స్తో కనుక వాడగలిగితే మీ టీంలో రిక్రూట్మెంట్ చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది. సో ఆ స్టెప్స్ ఏందో ఒకసారి చూద్దాం. డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలా మంది లీడర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఈ లీడర్స్ అందరికి కూడా ఏ ఏ కంపెనీలో జాయిన్ అవుతారో ఆ కంపెనీ ప్రొఫైల్, ప్రొడక్ట్, ప్లాన్ వీటి గురించి మాత్రమే ఆ కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. కానీ ఈ బిజినెస్ కోసం మన కాంటాక్ట్ లిస్ట్ అయిపోతే డిజిటల్గా సోషల్ మీడియా నుంచి కాంటాక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి, ఆ వచ్చిన లీడర్కి ట్రైనింగ్ ఎలా ఇచ్చాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, రిక్రూట్మెంట్ టిప్స్ ఎలా నేర్పించాలి, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ ఎలా చేయాలనేది ఏ కంపెనీ కూడా నేర్పించట్లా, టీంని ఎలా నిలబెట్టుకోవాలి అనే లీడర్షిప్ టెక్నిక్స్ నేర్పించట్లే. ఇవన్నీ గమనించి నేను ఒక వీడియో కోర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. Direct selling success blueprint. Digital tools నుంచి అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ దాకా ప్రతిదీ కూడా A to Z sixty videos తోటి కోర్స్ తీసుకొచ్చాను. ఈ కోర్సు కేవలం ఫస్ట్ సబ్స్క్రిప్షన్ చేసుకునే వంద మందికి మాత్రమే నైంటీ పర్సెంట్ ఆఫ్తో ఇస్తున్నాను. ఆ తర్వాత దీని రేట్ పెరగబోతుంది. డైరెక్ట్ సెల్లింగ్లో మీరు, మీతో పాటు మీ టీం కూడా సక్సెస్ అవ్వాలనుకుంటే ఈ కోర్సు త్వరగా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. మీకు తెలిసిన వాళ్ళని ప్రాస్పెక్టింగ్ చేసి BusinessPresentation వినిపించాలనుకుంటున్నారు. సో నెమ్మదిగా మీ టీంలోకి తెచ్చుకోవాలనుకుంటున్నారు. అలాంటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన స్టెప్ ఏంటంటే start with relationship, no recruitment. Me relatives తోటి ఈ బిజినెస్లో జాయిన్ అవ్వు, రిక్రూట్ అవ్వు అనే టాపిక్కే రాకుండా మాట్లాడాలా. ఎగ్జాంపుల్కి మీ కాలేజ్ ఫ్రెండ్ ఒకతను ఉన్నాడండి, అతని పేరు రాజేష్ అనుకుందాం. రాజేష్ మీకు ఫైవ్ ఇయర్స్ తర్వాత కనపడ్డాడు. మీరు జస్ట్ పిచ్చాపాటి మాట్లాడి నేను ఒక బిజినెస్లో జాయిన్ అయినా నువ్వు వచ్చేయి అని అన్నారంటే జాయిన్ అయ్యాను అనే ఒక మాట వింటే చాలు పారిపోతారు. ఎందుకంటే నీతో పాటు కాలేజీలో జాయిన్ అయినప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత అంటే ఇతను కూడా ఏ ఆపర్చునిటీస్ వచ్చి ఉంటాయి, ఏదో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, తనకో తన రిలేటివ్స్కో తన ఎదురింటోళ్ళకో తనకు తెలిసిన వాళ్ళకో ఈ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ మీద అతను ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చి ఉండొచ్చు డైరెక్ట్ సెల్లింగ్ మీద. కాబట్టి మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఎఫ్ఓఆర్ఎం చేయాలి. ముందు వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడండి. రాజేష్, అమ్మ నాన్న ఎలా ఉన్నారు, మ్యారేజ్ అయిందా, సిస్టర్ మ్యారేజ్ అయిందా, సో ఇలా మాట్లాడండి. తర్వాత ఆక్యుపేషన్, జాబ్ గురించి మాట్లాడండి. రాజేష్ ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నావు, ఎన్ని గంటలు జాబ్ చేస్తావు, ఎంత శాలరీ మిగులుతుంది, శాలరీలో ఏమైనా సేవ్ చేయగలుగుతున్నావా లేదా, రూపాయి మిగులుతుందా, సో ఎక్కడెక్కడ ఏమైనా ల్యాండ్ కొన్నావా, లేకపోతే ఎక్కడ ఇన్వెస్ట్ చేసావా, ఏం చేసావు అని చెప్పేసి ఆక్యుపేషన్లో వచ్చిన అమౌంట్ని ఎలా చేస్తున్నాడు అని చెప్పి అడగండి. ఇన్ కేస్ ఆ జాబ్లో బాగా టైట్ ఉందనుకో, శాలరీ సరిపోవట్లేదురా ఇబ్బంది ఉందని చెప్తాడు. ఒకవేళ బాగా వస్తుందనుకో, పలానా కాడ సేవ్ చేస్తున్నానని చెప్తాడు. తర్వాత అతని రెస్ట్ టైం గురించి ఆలోచించండి. డ్యూటీ పొద్దున్న వెళ్ళిపోతే నైట్ ఎప్పటికి వస్తున్నాడు, సో అతనికి ఇంకెక్కడైనా టైం దొరుకుతుందా, ఇవంతా ఆలోచించిన తర్వాత సో మీ ఫ్రెండ్ రాజేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకుందాం. సో రాజేష్ ఇప్పుడు జాబ్లో ఎలా ఉంది? ఓకే, సో జాబ్ అయితే బాగానే ఉంది, బట్ బాగా వర్క్ చాలా ఎక్కువైపోతుంది. మార్నింగ్ నైన్కి వెళ్తే నైట్ నైన్ అవుతుంది, ఈ పాయింట్ అప్ చెప్తా ఉంటాడు. సో మీరు కూడా ఆ ఫీల్డ్కి సంబంధించి ఉండుంటే, లేదా మీరు ఆ ఫీల్డ్ రిలేటెడ్గా ఉండున్నా, లేకపోతే మీ జాబ్లో కూడా నైన్ టు నైన్ ఉంటే మీరు ఇప్పుడు మీకు కనెక్ట్ చేసుకోవాలి. అవును రాజేష్, నా జాబ్ కూడా అంతే ఉండేది, మార్నింగ్ నైన్కి వెళ్తే మళ్ళీ నైట్ నైన్ అయ్యేది, ఫ్యామిలీతో టైం కేటాయించడానికి కూడా కుదరట్లేదు, ఇలా అని చెప్పేసి గ్రోత్ కూడా పెద్దగా లేదు ఆ ఫీల్డ్లో. ఏం చేయాలా ఏం చేయాలని బాగా రీసెర్చ్ చేస్తున్న టైంలో నాకు జాబ్ డిస్టర్బ్ చేసుకోకుండా పార్ట్ టైంలో ఇంకొద్దిగా ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకునే ఆపర్చునిటీ వచ్చింది. ఎట్ the same time నెమ్మది నెమ్మదిగా ఆ ఆపర్చునిటీలో పూర్తిగా జాబ్ మానేసి జాబ్ వచ్చిన దానికన్నా డబ్బులు సంపాదించుకునే ఛాన్స్ దొరికింది. సో నేను అలా దాంట్లోకి షిఫ్ట్ అయిపోయాను. ఇక్కడ ఏం చేశారు మీరు, ఏం మారారు, మీకున్న ఇబ్బంది ఏంటి, మీ ఫ్రెండ్కున్న ఇబ్బంది మీకున్న ఇబ్బంది సేమ్, పన్నెండు గంటల డ్యూటీ. సో ఆ డ్యూటీకి మీరు ఏం చేశారు, ఆపర్చునిటీ ఎతికారు, సెకండ్ ఆల్టర్నేట్ ఎతికారు. ఆ ఆల్టర్నేట్ ఎతికి ఆ ఆల్టర్నేట్లో నేను నెమ్మది నెమ్మదిగా నా శాలరీ రీప్లేస్ చేసుకుంటున్నాను. పైగా ఇప్పుడు నాకు ఎప్పుడంటే అప్పుడు ఆ పని చేసుకుంటున్నాను, పొద్దున్న లేస్తే దాని మీద ఉండక్కర్లేదు. అదేంటి అని అడిగాడు. అప్పుడు ఏంది, ఇండైరెక్ట్గా మీ ఆపర్చునిటీని అడుగుతున్నాడు. సో ఇది ఇప్పటికిప్పుడు నేను చెప్పలేను, ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి దాదాపుగా ఒక థర్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ పడుతుంది. నువ్వు రేపు ఖాళీ ఉంటావా లేదా ఎల్లుండి ఖాళీ ఉంటావా, నీ రెండు రెండు రోజులు ఫిక్స్ చేయండి. సాటర్డే ఖాళీ ఉంటావా, సండే ఖాళీ ఉంటావా, వన్ అవర్ ఫ్రీగా ఉండాలి. సో నీకు అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ టైం తీసుకొని ఆ రోజు ఆ వన్ అవర్ మీరు ఆ ఎక్స్ప్లెయిన్ చేసి మీరు అవేర్నెస్ ఇస్తే ఇది వర్కౌట్ అవుతుంది. ఇలా కాకుండా రీసెంట్గా నేను కంపెనీలో జాయిన్ అయ్యాను, నువ్వు కూడా వస్తే డబ్బులు సంపాదించుకోవచ్చు అన్నారంటే ఆటోమేటిక్గా మీ ఫ్రెండ్ రాజేష్ అక్కడి నుంచే డ్రాప్ అయిపోతాడు. ఇక్కడ ఏం అప్రోచ్ అయ్యాం మనం, అతని ఆఫీస్లో అతని ప్రాబ్లం టైమింగ్స్, ఆ టైమింగ్స్కి మీరు ఈ బిజినెస్ కనెక్ట్ చేశారు. ఒకవేళ అతనికి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందనుకుందాం, సో శాలరీ సరిపోవట్లేదు, శాలరీ సరిపోయినప్పుడు ఈ బిజినెస్ని శాలరీ కనెక్ట్ చేస్తారు. ఓకే, సో నాకు కూడా శాలరీ సరిపోక ఇబ్బంది ఉండేది, దానికి ఆల్టర్నేట్ ఎతికాను, నాకు ఒక ఆపర్చునిటీ కనపడింది. ఈ ఆపర్చునిటీలో నెమ్మది నెమ్మదిగా నా శాలరీతో సమానంగా సంపాదించుకోగలుగుతున్నాను. సో తక్కువ టైం ఉంటుంది, ఆఫీస్లో కూర్చున్నట్టు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు కూర్చోకర్లా, తక్కువ టైంతో ఎక్కువ డబ్బు సంపాదించుకోవడానికి స్కోప్ అనిపించింది అని చెప్పండి. సెకండ్ పాయింట్ వచ్చేసి share your story, not just the business. మీకు బాగా తెలిసిన వాళ్ళకి మీ స్టోరీ చెప్పండి, మీకు జరిగిన స్టోరీ చెప్పండి, మీకు జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్పండి. బిజినెస్ ఆపర్చునిటీ గురించి చెప్పొద్దు. మీరు ప్రాస్పెక్టింగ్ చేయాలనుకుంటున్నాడు, ఎగ్జాంపుల్కి మీరు ఒక పెళ్ళికి వెళ్ళారు, మీరు మీ కజిన్ కనపడ్డాడు అక్కడ వెడ్డింగ్లో. వెడ్డింగ్లో కజిన్ కనపడుతున్నప్పుడు చాలా డిస్కషన్ జరిగింది. జస్ట్ ఫ్రెండ్ పెళ్లి గురించి, అమ్మ నాన్న ఎట్లున్నారు, వీళ్ళంతా ఎలా ఉన్నారు, ఇదంతా డిస్కషన్ జరుగుతుంది. డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఈ డిస్కషన్లో మీరు ఒక కారు కొనాలనుకుంటున్న పాయింట్ చెప్పారు. మీకు తెలుసు కదా, నేను ఒక కారు కొనాలనుకుంటున్నాను, బట్ నాకు వస్తున్న శాలరీలో ఆ కారు సరిపోవట్లేదు. అందుకని ఏం చేశానంటే ఎక్స్ట్రా అసలు ఈ కారు కొనడానికి ఇంకేమైనా ఆప్షన్స్ ఉంటాయా అని ఎతికినప్పుడు ఎక్స్ట్రా ఇన్కమ్ ద్వారా కారు కొనొచ్చు అని ఒక ఆప్షన్ నాకు కనపడింది. సో అందుకని విత్ ఇన్ ఇంకో సిక్స్ మంత్స్లోనో సెవెన్ మంత్స్లోనో కొత్త కారు తీసుకోబోతున్నాను. సో నాకు నెల నెల శాలరీ నుంచి కాకుండా బయట నుంచి వచ్చే ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ తోటి ఈ ప్లాన్ చేసుకోబోతున్నాను. ఈ ఎక్స్ట్రా ఇన్కమ్ ఈ ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించడానికి పెద్ద ఏజ్ అక్కర్లేదు, స్కిల్స్ అక్కర్లేదు, ఎక్స్పీరియన్స్ కూడా అక్కర్లేదు, ఎవరైనా చేయొచ్చు అని చెప్పి మీరు ఏం చేశారు, మీ స్టోరీ చెప్పారు. నేను ఒక నెట్వర్క్ మార్కెటింగ్లో కంపెనీలో జాయిన్ అయ్యాను, నువ్వు కూడా రా అనే ఆప్షన్ ఎక్కడ చెప్పలే. ఇక్కడ ఏం చెప్పారు, నాకు కార్ అంటే ఇష్టం కదా, నీకు కూడా తెలుసు కదా, ఆ కారు ఇంకొక ఆరు నెలల్లో కొనబోతున్నాను, బట్ నా శాలరీలోంచి అది సాధ్యం కావట్లేదు, అందుకని ఎక్స్ట్రా ఇన్కమ్ ఆపర్చునిటీ గురించి బాగా ఎతికాను, నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది, ఆ ఆపర్చునిటీ నెల నెల ఈఎంఐ వెళ్ళిపోయే ప్లాన్ చేసుకున్నాను, ఇంకొక సిక్స్ మంత్స్లో కారు కొనబోతున్నాను. మీ ఫ్రెండ్కి కారు ఇంట్రెస్ట్ అయితే మీరు దానికి కనెక్ట్ చేసి చెప్పండి. మీ ఫ్రెండ్కి ఇల్లు ఇంట్రెస్ట్ అయితే ఆ ఇంటి ఆ ఇంటికి కనెక్ట్ చేసి చెప్పండి. ఇల్లు ఆరు నెలల్లో కట్టుకుంటానని అబద్ధం చెప్పకండి, అది త్రీ టు ఫోర్ ఇయర్స్ పడుతుంది కాబట్టి నేను ఫోర్ ఇయర్స్లో ఇల్లు కొనుక్కోబోతున్నాను, దానికోసం నా శాలరీ నుంచి వర్కౌట్ అవ్వక నేను ఎక్స్ట్రా ఇన్కమ్ ఆపర్చునిటీలో ఈ ఇన్కమ్ని సేవ్ చేసుకుంటున్నాను. ఇలా చెప్పాలి. ఇలా చెప్పినప్పుడు ఏమవుతుంది, ఎక్స్ట్రా ఇన్కమా, ఎక్స్ట్రా ఇన్కమ్తో కారు కొనబోతున్నావు, ఏంటా ఇన్కమ్ అంతే కదా, ఏమిటా ఇన్కమ్ అంటాడు. అక్కడ ఏం చేస్తారు మీరు? సో ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దాదాపుగా వన్ అవర్ పడుతుంది, నీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో ఇవాళ ఇంటికి వెళ్తావు కదా, ఈవినింగ్ సిక్స్కి ఖాళీ ఉంటావా, లేదా రేపు సిక్స్కి ఖాళీ ఉంటావా, ఈవినింగ్ సెవెన్కి ఖాళీ ఉంటావా, లేదా రేపు సెవెనా? ఆయన టైమింగ్స్, ఆయన జాబ్ టైమింగ్స్ ఏదో మీకు తెలుసు కదా, ఆయన ఇంటికి ఎన్ని గంటలకు వస్తాడు, ఎప్పటి నుంచి ఖాళీగా ఉంటాడో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కాబట్టి ఆ టైం ఫిక్స్ చేయండి. ఆ టయానికి మీరు ఆ BusinessPresentation మీరు వెళ్ళి చూపిస్తారా, లేకపోతే జూమ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారా, ఎలా చూసుకుంటారో ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది సెకండ్ అప్రోచ్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎడ్యుకేట్, don't sell. అంటే ఎగ్జాంపుల్కి ఇప్పుడు మీకు ఒక కొలీగ్ ఉన్నాడండి. మీరు ఆ జాబ్లో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. మీ కొలీగ్ మీతో పాటు జాబ్ చేసే అతను ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న శాలరీ పెద్దగా పెంచట్లేదు, చాలా తక్కువ పెంచుతున్నారు, నాకు సరిపోవట్లేదు అని కంప్లైంట్ రేజ్ చేస్తున్నాడు. వాడికి అంత పెరిగింది, వీడికి ఇంత పెరిగింది, నాకు అసలు రావట్లేదు, ఈ కంప్లైంట్ రేజ్ చేస్తున్నాడు. అప్పుడు మీకు అది కనెక్ట్ చేసుకోండి. బాస్ నీకే కాదు నాకు కూడా శాలరీ తక్కువే వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది, అలా అని జాబ్ వదిలేసిపోలేను, వేరే ఆపర్చునిటీకి వెళ్ళే ఇక్కడ చాలా కంఫర్ట్గా ఉంది, టైమింగ్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి, ఈ కంపెనీని వదిలేసి వెళ్ళిపోతే కొత్త కంపెనీలో ఎంత ప్రెషర్ ఉంటుందో ఏంటో మనకు తెలియదు. అందుకని నేను ఏం చేశానంటే పార్ట్ టైంలో ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఏమేమి దారులు ఉన్నాయో చూశాను. దాని ద్వారా నెల నెల ఒక ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఆయనకి ఎంత తక్కువ పడుతుందో అంత సంపాదించుకుంటున్నాను. ఓకే, సో ఈ ఆపర్చునిటీ ద్వారా నాకు ఇక్కడ శాలరీలో ఏదైతే తక్కువైందో అది ఎక్కువ సంపాదించుకొని ఫైనాన్షియల్గా కొద్దిగా స్టేబుల్ అవుతున్నాను. ఫ్యూచర్లో నా ప్లానింగ్ ఏంటంటే ఈ శాలరీ ఏది ఉంది కదా దీన్ని పూర్తిగా మానేసి, ఇక్కడ పన్నెండు గంటలు పది గంటలు చేయాల్సి వస్తుంది ట్రాన్స్పోర్ట్తో చూసుకుంటే, ఇది పూర్తిగా మానేసి నేను పూర్తిగా ఆ బిజినెస్లోకి వెళ్ళిపోతాను. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో నేను పూర్తిగా ఆ బిజినెస్కి వెళ్ళిపోతాను. ఈ శాలరీ ప్లేస్లో అది డబుల్ శాలరీ వస్తుంది. అక్కడ టైం తక్కువ, ఇన్కమ్ ఎక్కువ, కాబట్టి నేను ఆ ఆపర్చునిటీకి వెళ్ళబోతున్నాను అని చెప్పి చెప్తారు. అప్పుడు ఏమవుతుంది, అవునా పార్ట్ టైంలో ఇంకో రూపాయి సంపాదించుకోవచ్చా, ఏంటి ఆప్షన్ అని అడుగుతారు. అంటే నీ బిజినెస్ ఆపర్చునిటీ ఏంటో చెప్పు అంటున్నాడు. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఇమీడియట్గా అక్కడ కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే చెప్పండి. మినిమం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోండి. పెన్ పేపర్ తీసుకుంటారు చెప్తారా, ల్యాప్టాప్ తీసుకొని చెప్తారా, లేదంటే మీ వెబినార్ ప్రజెంటేషన్ ఏమైనా ఉంటుందా, అతని టైమింగ్ ఫిక్స్ చేసుకోండి, ఆ వెబినార్ ప్రజెంటేషన్ చూపించండి. ఇక్కడ ఎప్పుడూ కూడా నాకు శాలరీ సరిపోవట్లేదు అందుకనే ఇబ్బంది అవుతుంది అంటే, నేను అందుకే చెప్పాను కదా నీకు శాలరీ సరిపోకపోతే నా నెట్వర్క్ మార్కెటింగ్లో జాయిన్ అవ్వు, నీకు డబ్బులు వస్తాయి, ఇలాంటివి కనుక చెప్పారంటే వాళ్ళు అసలు జాయినింగ్కే రారు. ఓకే, మీరు సొల్యూషన్ ఇస్తున్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఎవరిని ఫోర్స్ చేయట్లా. ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి నచ్చితే వాళ్ళే ముందుకు వస్తారు, వాళ్ళు వినడానికి స్కోప్ ఉంటుంది. మీరు బలవంతాన రా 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 అని పిలిస్తే అస్సలు రారు. మిమ్మల్ని చూస్తే ఈ గలిలో మీరు వస్తే ఇంకో గలిలో పారిపోతారు. ఫోర్త్ స్టెప్ వచ్చేసి use social proof and leverage community support. ఇక్కడ ఎలాంటి ఫ్రెండ్ తగులుతారంటే, ఎగ్జాంపుల్కి మీ స్కూల్ ఫ్రెండ్ లేదా మీ రిలేటివ్స్ ఎవరో ఒక పర్సన్ ఉన్నాడు, మీరు వాట్సాప్ స్టేటస్లు పెడుతున్నారు. సో ఒక పర్సన్ ఇంత సంపాదించాడు, నేను ఇంత కారు సంపాదించాడు, ఒక అతను ఇల్లు కట్టుకున్నాడు, ఈ సక్సెస్ స్టోరీస్ అన్నీ మీరు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటుంటే అతను చూస్తున్నాడు. అతనికి ఆల్రెడీ ఏదో network marketing experience, bad experience ఉంది, సో ఇదంతా జరిగే పనులు కాదులే అని అతను లోపల లోపల నవ్వుకుంటున్నాడు. ఎక్కడో కలిశాడు మీకు ఆ స్కూల్ ఫ్రెండో రిలేటివో.
కలిసినప్పుడు మీ నెట్వర్క్ మార్కెటింగ్ గురించి చెప్తున్నప్పుడు అతనికి మీ నెట్వర్క్ మార్కెటింగ్ మీద ఒపీనియన్ బ్యాడ్ ఉంది, పాజిటివ్ లేడు. ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చేస్తారంటే, నెట్వర్క్ మార్కెటింగ్ మీద నీకు పెద్దగా అవగాహన లేదు, నీకు అసలు నాలెడ్జ్ లేదు, నన్ను నమ్ము, నాతో పాటు రా, నీకు ఇంతంత డబ్బు చూపిస్తా అని చెప్పేసి అలాని అప్రోచ్ అవ్వనేకూడదు. వీళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి? ఎగ్జాంపుల్కి అతని పేరు రాజేషే. Okay okay Rajesh, network marketing మీద నీకున్న ఒపీనియను నాకు కూడా ఉండేది. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నాకు కూడా నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక bad company, bad upline, so నాకు దాని మీద చాలా నెగిటివ్ ఫీలింగ్ వచ్చింది. కానీ ఫైనాన్షియల్గా ఒక స్టేజ్లో బాగా ఇబ్బంది అవుతున్నప్పుడు ఇంకొక బెస్ట్ పర్సన్ వచ్చి నాకు తన ఆపర్చునిటీ చెప్పాడు. అది చెప్పినప్పుడు నాకు చాలా కనెక్ట్ అయింది. దాంతోపాటు అతను కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ చూపించాడు అని చెప్పేసి, ఎవరైతే సక్సెస్ అయిన లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళ సక్సెస్ వీడియోస్ ఏమైనా ఉంటే, ప్రూఫ్లు ఉంటే చూపించండి. ఇవన్నీ సోషల్ ప్రూఫ్స్ అన్నమాట, ఇవి చూపించండి. సో ఇలాంటి వ్యక్తి దగ్గర నేను మెంటర్షిప్ తీసుకుంటున్నాను, ఇతన్ని టీంలో నేను బిజినెస్ బిల్డ్ చేసుకుంటున్నాను. సో నాకు నెలకి ఇంత వస్తుంది, ఒకవేళ మీకు ఏమన్నా వస్తే చూపించండి, ఇంత ఇన్కమ్ వస్తుంది. ఓకే, లేదా నీ అప్లైన్కి ఇంత ఇన్కమ్ వచ్చింది, లేదా నీ టీంలో ఒక పర్సన్కి ఇంత ఇన్కమ్ వచ్చింది, సో నెల నెల ఇంత వస్తుంది, ఒక మూడు నెలల ఇన్కమ్ చూపించండి. ఆ ప్రూఫ్ చూపించిన తర్వాత అప్పుడు అతను ఏమన్నా కన్విన్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. వితౌట్ ప్రూఫ్స్ మీరు ఓవరాల్గా ఎంతసేపు వాదించినా వాళ్ళు బిజినెస్లోకి రారు. లాస్ట్ ఆప్షన్, మనం మనకు తెలిసిన వాళ్ళతో బిజినెస్ వెళ్తున్నప్పుడు అయితే బిజినెస్లోకైనా వస్తారు, లేకపోతే నో అని చెప్తారు. అయితే బిజినెస్లోకైనా వస్తారు, ఇప్పుడు మీరు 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 ఫాలో అయిన సిచ్యువేషన్స్ని బట్టి, లేదా నో అని చెప్తారు. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ నో వినడానికి కూడా రెడీ అవ్వాలి. ఎగ్జాంపుల్, మీ ఫ్రెండ్నే కలిశారు, లేదా మీ కజిన్ని కలిశారు, లేదా మీ కొలీగ్ని కలిశారు, లేదా స్కూల్ ఫ్రెండ్, ఎవరో ఒకరికి మీరు బిజినెస్ ఆపర్చునిటీ చెప్పారు ఈ ఐదు కేటగిరీలలో. చెప్పినప్పుడు వాళ్ళు నో చెప్పారు. నో చెప్పినప్పుడు నీ ఒపీనియన్కి నేను రెస్పెక్ట్ ఇస్తా, నీ ఒపీనియన్కి నేను రెస్పెక్ట్ ఇస్తా, హ్యాపీగా నువ్వు ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అవ్వాలి, మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ భవిష్యత్తులో ఎప్పుడైనా ఎక్స్ట్రా ఒక రూపాయి సంపాదించుకోవాలి, లేదా హెల్త్ ప్రాబ్లం నా ప్రొడక్ట్ తోటి సాల్వ్ చేసుకోవాలని నీకు అనిపిస్తే ఖచ్చితంగా నన్ను అప్రోచ్ అవ్వు. ఇలా మీరు పాజిటివ్గా మళ్ళీ వాళ్ళతో రిలేషన్ బిల్డ్ చేయాలి. నో చెప్పాడని మీరు ఎప్పుడైతే మొహం మాడుస్తారో, మీరు ఎప్పుడైతే ఫేస్ ఇదవుతుందో, మళ్ళీ నేను వాడికి ఫోన్ చేస్తే నేను నో చెప్పాను కాబట్టి వాడు బాధపడుతున్నాడు ఫీలింగ్ మీ ఫ్రెండ్కి వచ్చేసి మీ ఇద్దరికి రిలేషన్ దెబ్బతింటుంది. ఓకే, బిజినెస్ అనేది మధ్యలో వచ్చింది. అంతకుముందు నుంచి మీరు రిలేటివ్స్, మీరు ఫ్రెండ్స్, మీరు అన్నదమ్ములు, ఓకే, ఈ బిజినెస్ నచ్చలేదని చెప్పేసి మీ బిజినెస్లోకి మీరు పిలిస్తే వాళ్ళు రాలేదని చెప్పేసి మీరు బాధపడుతూ ఉండొద్దు. ఇది పర్సనల్గా తీసుకోకండి, నేను చెప్తే రాలేదు అని. ఈ సిచ్యువేషన్లో వాళ్ళకి ఆ బిజినెస్ అవసరం లేదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని ప్లేస్ని బట్టి కూడా నిర్ణయాలు మారతాయి. కాబట్టి ఈ నో వినడానికి రెడీగా ఉండండి. ఆ నో వల్ల అవతల వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ మాట్లాడకుండా అవ్వకూడదు. గేట్స్ ఎప్పుడు ఓపెన్ చేసి ఉంచండి. ఫ్యూచర్లో నీకు ఎప్పుడు బిజినెస్ చేయాలనిపించినా, ఎప్పుడు ప్రొడక్ట్ తీసుకోవాలనుకున్నా నేనున్నాను మర్చిపోకు, వేరే వాళ్ళ దగ్గర తీసుకోవద్దు అని చెప్పండి. అప్పుడు ఏదో ఒక రోజు మళ్ళీ ఈ ఆపర్చునిటీ వేరే వాళ్ళు ఎవరో వచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, సారీ మా తమ్ముడు ఉన్నాడు లేదా నా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు నాకు టూ ఇయర్స్ బ్యాకే చెప్పాడు, నేను వాడితోటే వెళ్తాను అని చెప్పి మళ్ళీ మీ దగ్గరికి ఛాన్స్, ఒకవేళ వాళ్ళు చేయాలనుకుంటే మీతో అప్రోచ్ అవ్వడానికి ఛాన్స్ అయినా ఉంటుంది. లేదా మీ సక్సెస్ చూసి మీరు నెమ్మది నెమ్మదిగా ఈ బిజినెస్లో సక్సెస్ అవుతూ ఉంటే, ఆల్రెడీ మనకి six months back one year back వచ్చి చెప్పాడు కదా, ఇకనైనా లేట్ చేస్తున్నాం, ఇప్పుడైనా వెళ్ళిపోదామని చెప్పి మీతో రావడానికైనా స్కోప్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీ చెప్పకుండా ఎలా తీసుకెళ్ళాలి అనే ఒక పాయింట్స్ దాదాపుగా ఐదు పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. వీటిల్లో మీకు ఏ పాయింట్ నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ అందరూ కూడా గొప్పగా సక్సెస్ అవ్వాలని కోరుకోవడంలో మీ Ramakrishna ముందుంటాడు. Go self made.